నా ఛానల్లో లాస్ట్ వీడియో కొంచెం సస్పెన్స్లో ఉంది. long trip వెళ్తున్నామని చెప్పాను. అయితే నేను సస్పెన్స్లో పెట్టాను అన్న విషయం నాకు కూడా తెలియదు. ఎందుకంటే నన్ను చాలా మంది క్వశ్చన్ చేశారు, ఏంటి ఎక్కడ వెళ్తున్నారు, long trip అన్నారు, సస్పెన్స్లో పెట్టారు, ఎక్కడ వెళ్తున్నారు ఎక్కడ వెళ్తున్నారు అని నన్ను చాలా మంది అడిగారు అనమాట. ఇన్ కేస్ నాకు కామెంట్ సెక్షన్లో ఏమి కామెంట్లు రాకపోయినా నన్ను చాలా మంది నా యూట్యూబర్స్ అడిగారు అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. నా వీడియోస్ అంత ఎగ్జైట్మెంట్గా చూస్తున్నారా అని చెప్పేసి అనుకున్నాను. Thank you so much once again. మీ అందరికీ కూడా ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ అయితే ఇస్తాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియోకి ఇచ్చినందుకు చాలా thanks. మీ లైక్ కూడా ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? హలో అండి అందరికీ, welcome back to our channel Sri Janu vlogs. So that ఈరోజు వీడియో వచ్చేసి సస్పెన్స్ రివీల్డ్ అనమాట. లేట్ చేయకుండా ఎక్కడికి వెళ్ళామో చెప్తాను వినండి. మా ఫ్యామిలీ అంతా కలిపి యాత్రలకైతే వెళ్ళామన్నమాట. యాత్రల్లో భాగంగా మొదటగా అరుణాచలం అయితే వెళ్ళాము. అరుణాచలం నాకు చాలా బాగా నచ్చింది. నిజానికి వెళ్ళకూడదు, పిల్లలతో ఇబ్బంది పడతాం కదా అనుకున్నాను. మా హస్బెండ్ అయితే అటువంటివి ఏమీ పట్టించుకోకుండా పిల్లలకు కావాల్సిన ప్రతిదీ కూడా తీసుకొని వచ్చి నన్ను తీసుకెళ్లారనమాట. సో that చాలా హ్యాపీ అనిపించింది. కానీ కొంచెం పిల్లలతో ఇబ్బంది పడ్డాము. ఆ ఇబ్బందులు ఏంటనేది ముందు ముందు వీడియోస్లో మీకే తెలుస్తుంది. ఆ వీడియోస్ని కూడా మీరు తప్పకుండా చెక్అవుట్ చేయాలి. మేమైతే అరుణాచలం వచ్చేసాము. ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంటుంది, అది కలకత్తా బ్రిడ్జ్ అంట. నాకు చాలా నచ్చింది. అయితే ఈ అరుణాచలంలో మన స్లాంగ్ ఉండదు కదా, వాళ్ళు తమిళ మాట్లాడతారు కాబట్టి మన తెలుగు వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి మధ్య వ్యక్తులు ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా మనం అరుణాచలం వెళ్ళాలన్నా, ఎంత లాంగ్ జర్నీ వెళ్ళాలన్నా మన తెలుగు వాళ్ళు ఉంటేనే మనకు సాధ్యమవుతుంది. లేదంటే మనకు వాళ్ళ భాషను వచ్చేసి ఉండాలి. ఆ భాష మనకు రాదు కాబట్టి మనకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నారు, ఆయన మీకు కాంటాక్ట్ చేస్తాను ఈ వీడియోస్. మేము అరుణాచలం వెళ్ళి ఒక two days back room book చేసుకున్నాము. సో that car దిగిన తర్వాత కొంచెం దూరం అయితే నడవాల్సి వచ్చిందనమాట. మేమైతే ఫుల్ టైర్డ్ అయిపోయామని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఇంకా రూమ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. లోపలికి అయితే కారు అలౌ చేయమన్నారని ఇంకా నడుచుకుంటూ వెళ్ళవలసి వచ్చింది. లగేజ్ కూడా ఆటోలో తీసుకొచ్చాము, కారు వేరే చోట పార్క్ చేసి. సో that మేము తీసుకున్న రూమ్ అయితే ఇదే అనమాట. ఇల్లు వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఒకవేళ మీకు నచ్చితే నాకు చెప్పండి. అరుణాచలం ఎవరైనా వెళ్ళాలి అంటే ఆయన కాంటాక్ట్ అయితే మీకు ఇస్తాను. ఆయన చాలా బాగా మాట్లాడతారు. అంతేకాకుండా మనకు కావాల్సిన స్పెషాలిటీస్ అన్ని వాళ్ళే చూస్తారనమాట. మన లగేజ్ కూడా వాళ్ళే తీసుకొచ్చారు. చూసారు మేము ఎంత లగేజ్ తీసుకొచ్చాము, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, పిల్లలతో సహా ఒక టెన్ మెంబర్స్ అయితే మేము కార్లో అయితే జర్నీ చేస్తాము అరుణాచలానికి. మా వదిన అయితే ఫస్ట్ వెళ్ళిపోతుంది, నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి హాల్ అనమాట. ఆసమ్ ఉంది కదా, మనకి ఎన్ని కావాలితే అన్ని మన కాస్ట్కు తగ్గట్టుగా రూమ్స్ అయితే చూపిస్తారు. మేమైతే ఈ రూమ్ అయితే ఎంచుకున్నాము. కింద హాల్ వచ్చిందనమాట. ఇంకా మెట్ల మీద నుంచి పైకి వెళ్ళిపోతే మన రూమ్ అయితే వచ్చేస్తుంది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ముందుగానే ఫోన్లో చూసి సెలెక్షన్ చేసుకున్న రూమ్స్ అనమాట. ఒక హాల్ ఇచ్చారు, I mean కింద హాల్ ఉంది, పైన బెడ్రూమ్స్ అనమాట. వాష్రూమ్ వచ్చేసి ఎంత పెద్దది ఉందంటే కామెడీ అనుకోకండి, సీరియస్గా చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది రూమ్. నేను చెప్పడం ఎందుకు, మీరే చూడండి ఎలా ఉందో.
బెడ్, అలా మిర్రరు, షింకు, గ్లీజర్ ఉంది. ఏసీ రూమ్ అన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. పిల్లలతో ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఏసీ రూమే బుక్ చేసుకున్నాము. ఇంకా అందరూ అయితే రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. ఫుల్ టైర్డ్ అయిపోయాము. ప్రిన్సీ పడుకుంది, తేజు ఆడుకుంటున్నాడు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. జర్నీ డ్రైవింగ్ చేసి చేసి అలసిపోయారు అనమాట. నేనైతే ఒకసారి మీకు చూపిద్దాము ఎంటీ రూమ్ ఒకసారి, ఇంకా మేము అంతా స్టే చేసినప్పుడు ఎలా ఉన్నామో అలా మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇలా చేశాను అనమాట. పిల్లలకి లగేజ్లో ఏమేమి పట్టుకెళ్ళానో కూడా మీకు చెప్తాను. మరి ఎంతవరకు మా జర్నీని రూమ్ను చూసారు కదా, మరి నెక్స్ట్ వీడియోస్లో మేము ఎక్కడికి వెళ్ళాము, ఎలా టైం స్పెండ్ చేసాము, ఎలా ఎంజాయ్ చేసాము అన్నది మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. వీడియో లైక్ చేస్తే ఛానల్.